హలో హలో, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? హలో హలో, హాయ్, ఎలా ఉన్నారు? ఏంటి సంగతులు? తిన్నారా అందరూ? హాయ్ హాయ్ హాయ్, అందరికి హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా అందరూ? నేను ఇప్పుడే తింటున్నాను. రైస్, రసం, ఆమ్లెట్. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది నాకు, బాగా లేట్ అయిపోయింది. బయట మార్కెట్ వెళ్ళి ఈ మొత్తం తీసుకొచ్చేసరికి లేట్ అయింది. వండుకుని తినేసరికి ఈ టైం అవుతుంది. ఏమైనా కామెంట్ చేయండి అబ్బా. హాయ్ అందరికీ. ఏంటి ఎవరు అసలు కామెంట్ చేయట్లేదు? చేయండి, ఏదో ఒకటి కామెంట్ చేయొచ్చు కదా. ఆన్లో ఉంది అసలు కామెంటు? ఉంది, మొత్తం ఉంది. ఏం తిన్నారు అన్నం అందరూ? ఏం కూర? నేనైతే రసం వండుకున్నాను, రసం ప్లస్ ఆమ్లెట్. చింతపండు అబ్బో ఏం రేటు ఉంది ఇక్కడ, 16 రియాలంట.
చింతపండు చారు చారు ఇది. Hello hello hi. Signal సరిగ్గా లేదబ్బా. దేని రెడీ ఉంటే మరి ఓ చోట పడుతుంది మొత్తం ఎసిడ్ బాగుంది. కామెంట్ చేయండి అబ్బా. ఏం కూర ఇది, ఏం వండుకున్నారు? అదిగో నేనైతే రసం చేసుకున్నాను, ఆమ్లెట్, రైస్. చింతపండు అయితే 16 రియాల్స్ ఉంది. ఇది 400 గ్రామ్స్ ఎంత అవుతుంది? 23 రూపీస్ ఒక్క రియాల్ వచ్చేసరికి. 23 into 16 368. కనపడుతుందా? లేదు. 368 చింతపండు, అది కూడా 400 గ్రామ్స్. ఆగండి, మీకు కేజీ ఎంత పడుతుంది? 4 into 40 రియాళ్ళు. కేజీ వచ్చేసరికి 40 రియాళ్ళు ఉంది. ఇంకా 920 రూపీస్ అబ్బా 1 కేజీ వచ్చేసరికి. చింతపండు ఒక కేజీ మన ఇండియన్ రేట్లో 920 రూపీస్ పడుతుంది. ఇంకా చూసుకుంది ఏమాత్రం ఉంది ఇక్కడ. చింతపండు చాలా రేట్లు ఎక్కువ.
నేను ఇప్పుడు తీసుకొచ్చాను కదా, దగ్గర దగ్గరగా ఇంకా దీన్నే 400 2-3 మంత్స్ నడుపుతాను నేను. ఇంకా ఎంత కాస్ట్ ఇండియాలో ఎంత రేట్ ఉందో కామెంట్ చేయండి ఎవరికైనా తెలిస్తే. నేను కూడా తెలుసుకున్నాను, చాలా రోజులు అవుతుంది, నాకు కూడా తెలియదు. నేనైతే ఒక 200 అట్లా ఉండిద్దాం అనుకుంటున్నాను చింతపండు రేటు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి చింతపండు రేట్ ఎంత ఉంది. ఎవరికి తెలియదా చింతపండు రేట్ ఎంత ఉంది? అస్సలాము అలైకుం భాయ్. వాలేకుం అస్సలాం గనీ భాయ్, ఎలా ఉన్నావు? ఏంటి సంగతులు, తిన్నావా అన్న? గనీ అన్న తిన్నావా? ఏం కూర? అందరూ తిన్నారా? ఏంటబ్బా ఎవరు కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయడానికి ఏం డబ్బులు ఖర్చు అవ్వవు. ఏంటి ఎవరు కామెంట్ చేయరా? గనీ అన్న కూడా కామెంట్ పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నాడు. హలో హలో హలో, వినపడుతుందా నా వాయిస్? ఎవరు కామెంట్ చేయట్లేదు, కామెంట్ చేయమంటుంటే.
ఏదో ఒకటి కామెంట్ చేస్తే దానికి ఆన్సర్ చెప్తూ అయినా చేయొచ్చబ్బా. ఏం కామెంట్ చేయకపోతే నేనేం చెప్పేది చెప్పండి మీరే. ఏదో ఒకటి కామెంట్ చేయొచ్చు కదా. ఇప్పుడు నేను ఎంతసేపు నార్మల్గా నేను నాలో నేను వాక్కుంటూ కూర్చుంటాను. అదే మీరు కామెంట్ చేశారనుకోండి, ఆ కామెంట్స్కి రిప్లై అయినా ఇస్తూ కూర్చుంటాను. నిన్న ఇవాళ వీడియోస్ పెట్టడం కుదరలేదు, సర్లే అని చెప్పేసి నిన్న లైవ్ చేస్తేనేమో అర్జెంట్ కాల్ ఒకటి వచ్చింది. మళ్ళీ ఇవాళ సర్లే ఇవాళ లైవ్ చేద్దామని చెప్పేసి వాళ్ళు ఓపెన్ 2 కామెంట్లు వచ్చినాయి ఇప్పటికి. ఓకే, ఇది అడిగితే తంతా అని చెప్పి, ఓహో అది అడిగితే తంతా అని చెప్పేసి పెట్టిండు. నేను అనుకుంటున్నా మొత్తం కామెంట్ ఏమో ఇదేంటి మొత్తం ఇట్లా వేరే వేరేగా ఉంది అని చెప్పేసి అనుకుంటున్నా. అయితే చింతపండు చార్జ్ చేసుకుంటే అయితే చింతపండు చారు చేసుకుంటే అని ఎప్పుడో చెప్పాడు, కామెంట్ చేశాడు. దానికి రిప్లై ఏం లేదు అని ఉన్నాడో లేదో మరి. గని అన్ననేమో ఏం కూర అన్నాను అని వెళ్ళిపోయాడు. ఇంకా తింటున్నాను అబ్బా ఇప్పుడు టమాటా చారు చేసుకున్నాను, టమాటా రసం. టమాటా రసం ఆమ్లెట్. మీరేం తిన్నారు? ఏం కూర? Chicken liver curry. మా అన్న చాలాసేపు తర్వాత చేసిండు. ఇంకేంటన్నా?
చెప్పన్నా గనియన్నా చెప్పు బ్రో అని చెప్పేసి పెట్టావు. అందరూ తిన్నారా? ఏం కామెంట్ చేయకుండా ఎంతసేపు ఉంటారబ్బా? ఏదో కామెంట్ చేస్తే దాని గురించి వాగుతూనే కూర్చుంటాను కదా. గనియా.